నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Maruti Suzuki Swift Dzire vehicle అయితే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Swift Dzire Z D I plus variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పంతొమ్మిది మార్చి రిజిస్ట్రేషన్ అండి. First owner vehicle. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. తొంభై మూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్ చూపిస్తున్నాను. ఫస్ట్ టైం మన VENKAT CARS KHAMMAM అనే ఒక ఛానల్ తోటి అది నెంబర్ ప్లేట్ పెట్టి వీడియో అయితే చూపిస్తున్నాను. ఆ నెంబర్ ప్లేట్ అది ఆ ప్లేట్ కూడా తీసి మీకు బండి నెంబర్ కూడా చూపిస్తాను కావాలంటే. రైట్ సార్, ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే అంతా క్లియర్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. Hundred percent non accident vehicle, first owner vehicle అండి. సెకండ్ గేర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. ఇంకా బాడీ పరంగా దీనికి స్క్రాచెస్ పడితే టచ్ అప్లు అయితే చేయించుకున్నారు, కానీ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఏ డోర్ రీప్లేస్ కాదు, ఏం కాలేదు. టచ్ అప్లు అయితే జరిగాయి. ఉన్నది ఉన్నట్టుగానే క్లియర్గా అయితే చెప్తున్నాను. రైట్, ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. ఈ నెంబర్ ప్లేట్లు కొట్టించి ఒక దగ్గర దగ్గర ఒక ఆరు నెలలు అవుతుంది. ఫస్ట్ టైం అండి నేను అది పెట్టి చూపిద్దామని అయితే చూపించాను. చూసుకోవచ్చు, బండి నెంబర్తో పాటు చూపిస్తున్నాను. One D L one C A double nine seven one. Right, చూసుకోవచ్చు అండి. బిఐ సిరీస్, ఏ గ్లాస్ కూడా ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు టైర్ కండిషన్ కూడా రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగిందండి టైర్లు అయితే. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, ఆటోమేటిక్ వెహికల్ కూడా నా దగ్గర టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఉందండి. Z D I plus automatic, blue colour vehicle అది చూసుకోవచ్చు. మీకు ఇంజన్ నెంబర్ అవి కూడా చూపిస్తున్నాను. దీని స్క్రీన్ షాట్ కొట్టుకొని షోరూమ్ ట్రాక్ కూడా చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇది టాప్ వేరియంట్ కాబట్టి ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు అండి, తొంభై ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగింది. కంపెనీ ఫిట్టెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. నావిగేషన్ చిప్ కూడా ఇన్స్టాల్ అయితే చేస్తుంది. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Automatic climate control A C system అయితే ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకోవచ్చు, తొంభై ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు, తొంభై మూడు వేలు కాదండి.
చూసుకోవచ్చు. బ్యాక్ గ్లాస్ కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉందండి. స్టెప్నీ టైర్ కూడా మీకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఉంది, చూసుకోవచ్చు. బాగా అనుకోలే భయ్యా. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేవండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. బాగా అనుకోలే ఫిరోజ్ భాయ్, ఓపెన్ గారు ఓపెన్ గారు. ఇది కంపెనీ ఫిట్టెడ్ ఎలా వీల్స్ కూడా ఉంటాయి దీనికి, చూసుకోవచ్చు. ఇంకా చూసుకోవచ్చు అండి ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి ఫ్రంట్ పొజిషన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ చూసుకోవచ్చు అండి. టైమింగ్ చైన్ కూడా ఇప్పటివరకు అయితే రీప్లేస్ కాలేదు. ఏ ఇంజన్లో ఎటువంటి స్కెచ్ మార్కింగ్స్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అన్నీ ఏమి లేవండి, ఒరిజినల్గా ఉంది. స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు, అంత క్లియర్గా ఉంది. ఇది వచ్చేసి యాప్రాన్ చూసుకోవచ్చు, లెఫ్ట్లో ఉన్న యాప్రాన్. బంద్ కరు భయ్యా. ఓకే సార్, బండి మొత్తం డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. MARUTI SWIFT DZIRE vehicle అండి, Z D I plus variant, two thousand eighteen manufacturing, nineteen registration, first owner vehicle. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. వెహికల్ వచ్చేసి తొంభై నాలుగు వేల కిలోమీటర్ అయితే తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. First owner vehicle, hundred percent non accident vehicle. టచ్అప్లు అయితే జరిగాయి, ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. Hundred percent non accidental vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి ఢిల్లీలో. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ కూడా దెబ్బలు తగలలేదు, అంతా షోరూమ్ ట్రాక్తో సహా క్లియర్గా ఉంది. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు అంటే ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. ఫైనల్ రేట్ ఏంటన్నది చెప్తాను.